జై శ్రీమన్నారాయణ. శివాయ గురవే నమః. జగద్గురు ఆదిశంకరాచార్యులు స్థాపించినటువంటి 4 పీఠాల గురించి మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతము దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి శారదా పీఠంలో ఉన్నటువంటి భారతీ తీర్థస్వామి వారి యొక్క శిష్యులు అయినటువంటి విధుశేఖర భారతీ తీర్థస్వామి వారు భారతదేశమంతా కూడా నలుమూలలు కూడా పర్యటించడానికి విజయయాత్రగా బయలుదేరారు. దాంట్లో భాగంగా హైదరాబాద్కి కూడా విచ్చేయనున్నారు. హైదరాబాద్లో 21వ తారీఖు నుండి 3వ తారీఖు వరకు, అంటే అక్టోబర్ 21 నుండి నవంబర్ 3వ తారీఖు వరకు కూడా హైదరాబాద్లోనే ఉండనున్నారు. ఆ స్వామివారు 21 నుండి 28 వరకు నల్లకుంటలో ఉన్నటువంటి శంకరమఠ్లో, 28వ తారీఖు నుండి నవంబర్ 3వ తారీఖు వరకు కూడా సైనిక్పూర్లో ఉన్నటువంటి శంకరమఠ్లో విచ్చేయనున్నారు. కాబట్టి అవకాశం ఉన్నటువంటి భక్తులు వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారు చెప్పినటువంటి విశేష అనుగ్రహ భాషణం కావచ్చు, స్వామివారి నోటి నుంచి ఆ శారదాంబ పలికిస్తున్నటువంటి ఆ మాటలని విని మనము తరిద్దాము. కాబట్టి భక్తులందరూ కూడా గమనించుకొని అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుని ఆ స్వామివారు విధుశేఖర భారతీ తీర్థ స్వామివారు చెప్పినటువంటి అనుగ్రహ భాషణాన్ని విని తరించుకోండి. జై శ్రీమన్నారాయణ. శివాయ గురవే నమః.